వికారాబాద్ జిల్లా పరిగి విద్యారణ్యపురిలోని ఎస్టీ హాస్టల్లో గత కొన్ని రోజులుగా నాసిరకం భోజనం అందిస్తున్నారని విద్యార్థులు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దారు కార్యాలయం ముందు బైఠాయించారు. నాసిరకం బియ్యంతో ఉడికి ఉడకని అన్నంతో పాటు నీళ్లచారు పెడుతున్నారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
ఏడు ఆరు ఏడు నెలల దాకా స్టార్ట్ స్టార్ట్ అయింది సార్ ఎస్టీ హాస్టల్ తుంకులగుడ్డలో. ఇప్పుడు దాకా హాస్టల్ ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ అయింది. అయితే మాకు ఫస్ట్ నుంచి మేము వార్డెన్ సార్ చెప్తున్నాం, వార్డెన్ సార్ కూడా మాకు తగిన సమయంలో అందుబాటులో ఉండడు. అసలు ఫుడ్ అంటే పక్కన పందులు కూడా తినాం సార్. రోజు చెప్తున్నాం ఫుడ్ బాగా చేయండి, ఫుడ్ బాగా చేయండి అంటే ఒక్కరు కూడా వినిపించుకోవట్లేదు అసలుకి. అందుకే మా సంవత్సరం మా సమస్య ఇంటి దాకా తీసుకొచ్చి.